ఇప్పుడు ఆలయంలో కొంత వింతైనటువంటి శిల్పాలు ఉన్నాయి, చూద్దాం రండి. ఇది చాలా ముఖ్యంగా చూడవలసినటువంటివి. మనకు ఎదురుగుండా కనపడుతున్నటువంటి స్త్రీ పద్మిని జాతి స్త్రీ అండి. స్త్రీలలో 4 రకాలు ఉంటారు. వారిలో పద్మిని జాతి స్త్రీ ఉత్తమమైనటువంటి స్త్రీగా మన శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. ఆమె కాళ్ళు వేళ్ళు చూడండి, బొటన వేలు కంటే బొటన వేలు తర్వాత ఉన్నటువంటి వేలు బొటన వేలు అన్ని వేళ్ళ కంటే పొడవుగా ఉంటుంది. అది పద్మిని స్త్రీ యొక్క లక్షణము. ఈ లక్షణాలు ఉన్నటువంటి వారు చాలా నెమ్మదిగా, సౌమ్యంగా, అందరితో మంచిగా ఉంటారు. ఇక్కడ చూడండి, నెక్లెస్లు మనకి గోల్డ్ షాప్లో నెక్లెస్లు ఎలా ఉంటాయో అలాంటి డిజైన్స్ ఇక్కడ చెక్కడం జరిగింది. చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. ఆనాడే గోల్డ్ స్మిత్ కూడా ఇక్కడ చేశారు. ఈ ప్రదేశం చూడండి, పెద్ద ప్లేట్లా కనపడుతుంది. ఆయన ఎవరో కాలెట్టి ఎక్కాడు చూసారా. ఇదంతా కూడా రాజుగారి భార్య అయినటువంటి నాట్యరాణి శాంతలాదేవి నృత్యం చేసేటువంటి స్థలం అండి ఇది. అప్పుడప్పుడు పర్వదినాలలో స్వామి ఎదుట ఆమె చక్కగా భరతనాట్యం చేసేవారు. ఆమె మంచి నాట్యగత్తె, నాట్యంలో మంచి ప్రావీణ్యం ఉన్నటువంటి వ్యక్తి. అందువల్లనే ఈ శిల్పాలన్నీ అంత అద్భుతంగా చెక్కించడం జరిగింది. ఇదిగోనండి, ఈమె నాట్యరాణి శాంతలాదేవి. ఈ గర్భగుడిలో ఆమె యొక్క శిల్పాన్ని కూడా చెక్కి అక్కడ పెట్టడం జరిగింది. చూడండి, వెనకాల లతలు లతలు ఎంత అద్భుతంగా చెక్కారో. ఇది ఈ ముందు మనం నాట్యం చేసేటువంటి ప్లేట్ పైన ఉన్నటువంటి సీలింగ్ అండి ఇది. చూడండి, హిరణ్యకశిపుని యొక్క పొట్ట చీల్చి పేగులు తీయడం అనేటువంటి దృశ్యాన్ని శ్రీ మహావిష్ణువు నారసింహ రూపాన్ని సృష్టించారు. ఆ ప్రక్కనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఉన్నాయి. చూడండి ఎంత అద్భుతంగా ఈ సీలింగ్ని ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. ఆ ప్రక్కనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఫోటో చిత్రాలు ఉన్నాయి. మనకి అంతగా కనపట్టలేదు, లైటింగ్ తక్కువగా ఉండడం వల్ల. ఇది ద్వారపాలకులండి, జయ విజయులు. ఈ ద్వారపాలకులు చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. ఇవి ఆ భగవంతుని విగ్రహం లాగానే ఉన్నాయి. వాస్తవానికి వీళ్ళు సెక్యూరిటీ గార్డ్స్. సెక్యూరిటీ గార్డ్స్ అంటే అది చాలా కష్టమైనటువంటి డ్యూటీ అండి. దాని గురించి మరొకసారి వివరిస్తాను. ఇదిగోండి, సింహద్వారం పైన ఇలా అద్భుతమైనటువంటి శిల్పాలు చెక్కడం జరిగింది. అటు ప్రక్కన ఇంకొక ద్వారపాలకుడు ఉన్నారు, ఈయన చూడండి. ఈ శిల్పం కూడా చాలా అద్భుతంగా చాలా నైపుణ్యంతో చాలా నేర్పరితనం, స్కిల్ ప్రయోగించి చేసినటువంటి విగ్రహాలు. ఇప్పుడు ఇవి చూడండి, స్వామివారి పాదరక్షలు కొన్ని వందల సంవత్సరాల క్రితం తయారు చేసి పెట్టారు. జింక చర్మంతో తయారు చేశారండి. ఆలయం లోపల ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క రకంగా ఉంటూ ఉంటుంది. ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క డిజైన్ చెక్కడం అసలు చాలా అద్భుతంగా అనిపించింది. ఆలయం లోపల కూడా చాలా బాగుంది. ఆలయం లోపల కూడా కెమెరా తీసుకోవచ్చండి, ఎవరో రిస్ట్రిక్షన్ లేదు. ఆ విషయం నాకు చాలా బాగా నచ్చింది. ఇది చూడండి, 900 సంవత్సరాల క్రితం ఎంఆర్ఎఫ్ టైర్ని వాళ్ళు చిత్రీకరించారు. అప్పుడు కార్లు లేవు, ఎంఆర్ఎఫ్ కంపెనీ లేకపోవచ్చు. మరి అయినా వాళ్ళ యొక్క థాట్, వాళ్ళ ఆలోచన ఎలా వచ్చిందో చాలా అద్భుతంగా ఉంది, చాలా ఆశ్చర్యాన్ని కలిగించేలా ఉంది. ఇలా అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు ఈ ఆలయంలో ఇంకా చాలా దాగున్నాయండి. నేను కొంతవరకు గ్రహించినవి, దేవస్థానం వారు అమ్మినటువంటి పుస్తకంలో చూచినవి నేను చెప్పడం జరిగింది. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా నా సొంత మాటలు కాదు, దేవస్థానం వారి పుస్తకంలో ఉన్నటువంటి మాటలే చెప్తున్నానండి. చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది ఆలయం. అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది కర్ణాటకలో బేలూరులో ఉన్నటువంటి ఫేమస్ అయినటువంటి Temple Chennakesava temple. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, బడ్జెట్ ఎంత అవుతుంది, ఎక్కడ స్టే చేయాలి, ఈ వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. నేను మచిలీపట్నం నుండి ఈ బేలూరు డైరెక్ట్గా వచ్చేసానండి. నేను ఎలా వచ్చానో ముందు చెప్తాను. చూడండి, ఈ విగ్రహం భీష్ముడు అర్జునుడు యుద్ధం చేయగా భీష్మాచార్యులు పడిపోవడంతో కింద అంపశయ్య మీద భీష్మాచార్యుల్ని ఉంచినటువంటి దృశ్యం ఇది. చూడండి, ఒక రాణి నైట్ గౌను వేసుకుంది. ఆ నైటీలు ఆనాడే ఉన్నాయని వీళ్ళు తెలియజేస్తున్నారు. ఈ చిన్న విగ్రహం చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. ఇది చాలా చిన్న సైజు, చాలా అద్భుతంగా చెక్కారు. ఇలాంటి కళాఖండాలను మనం ఎప్పుడో కానీ చూడలేం. చాలా అద్భుతంగా ఉంది చూడండి.
ఇదిగోండి, ఇది కాళీయ మర్దనుడు. కాళీ అనేటువంటి సర్పాన్ని మడుగులోను దాన్ని నెత్తి మీద ఎక్కి డ్యాన్స్ చేసినటువంటిది. ఈ విగ్రహం చూడండి. ఇంతకు ముందు వీడియోలో ఈ విగ్రహాలు అర్థం ఏమిటో చెప్పడం జరిగింది. గైడ్ చెప్పిన మాటలు ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఒకసారి వెనకకు వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి. ఇవిగోనండి, ఆడవాళ్ళు చెవులకు ధరించేటువంటి దుద్దులు ఇలా ఉంటాయని ఇక్కడ చెక్కడం జరిగింది. ఇవి చీరల మీద వచ్చేటువంటి డిజైన్స్. ఇవి చెవి దుద్దులు, ఇవి కూడా చెవి కమ్మలు. చూడండి, అద్భుతమైనటువంటి డిజైన్స్ ఇక్కడ రాతి మీద సన్నగా చెక్కడం ఎంతో అద్భుతం. ఇక్కడ చూడండి, చాలా విచిత్రం, మల్ల యుద్ధం చేస్తున్నారు. ఉదయాన్నే మంచు పడుతుంది కావాలి, చలేస్తుంది కావాలి. ఇక్కడ చూడండి, మంకీ క్యాపులు పెట్టుకొని కొంతమంది జనం చూస్తూ ఉన్నారు. ఆనాడే మంకీ క్యాపులు ఉన్నాయో లేకపోతే వాళ్ళు ఊహించి ఇలా చెక్కారో మనకైతే అర్థం కాలేదు. ఇక్కడ చూడండి, శ్మశానంలో ఉండేటువంటి స్కెలిటన్, కాలభైరవ స్కెలిటన్ చూడండి. శరీరం అంతా చిక్కిపోయి ఎముకలు బయటపడేట్టుగా ఉంది. స్కెలిటన్ కాలభైరవ ఎంత అద్భుతంగా చెక్కారో చూడండి. ఇక్కడ చూడండి, విష్ణుమూర్తి యొక్క అనేక నామాలు ఉన్నాయి, సహస్రనామాలు. మాధవ, కేశవ, గోవింద ఇలా అనేక నామాలు ఉన్నాయి కదా. ఆ నామాలకి తగినట్లుగా ఎన్నో విగ్రహాలు చెక్కడం ఇక్కడ జరిగింది. ఇక్కడ చూడండి, రావణ బ్రహ్మ కైలాసాన్ని పైకి ఎత్తినటువంటి దృశ్యాన్ని చూడండి, ఎంత అద్భుతంగా చెక్కారో, చాలా అద్భుతంగా ఉంది కదా. ఇక్కడ చూడండి, మహిషాసుర మర్దిని, మహిషాసుర మర్దిని రాక్షస సంహారం కోసం ఆయుధాలు ధరించినటువంటి మాత. ఇక్కడ చూడండి, బ్రహ్మదేవుడు సృష్టికర్త. బ్రహ్మదేవుని విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో, చాలా అద్భుతంగా ఉంది కదా. బ్రహ్మదేవుని పైన ఒక గంట కనపడుతుంది చూడండి. ఆ గంటకి ఒక గొలుసులా ఉంది చూడండి. అది ఒకే రాయితో చెక్కినటువంటి 40 రింగులు ఉన్నటువంటి గొలుసు. అది నిజంగా గొలుసు అని మనం అనుకుంటాం, ఇనప గొలుసులాగా ఉంది, కానీ అది రాతిది. చాలా అద్భుతంగా చెక్కడం జరిగింది.
ఇక్కడ చూడండి, ప్రహ్లాదుడు తండ్రి అయినటువంటి హిరణ్యకశిపుని ఉగ్ర నరసింహ అవతారంతో సంహరిస్తున్నటువంటి దృశ్యం. ఆయన చూడండి, నరసింహ అవతారంలో ఉగ్రంతో ఉన్నవాడు కాబట్టి కళ్ళు కూడా బయటికి వచ్చినట్టుగా చిత్రీకరించారు. చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఆయన నరసింహస్వామి కళ్ళు రెండు బయటకు వచ్చినాయి. ఇక్కడ చూడండి, గజాసుర సంహారం. గజాసురుణ్ణి పరమేశ్వరుడు సంహరించినటువంటి దృశ్యాన్ని చాలా అద్భుతంగా చెక్కారు. దాని పక్కనే నాగులు ఉన్నాయి. రెండు నాగులు ఒకదానినొకటి పెనవేసుకుని ఉన్నట్లుగా చాలా గొప్పగా చెక్కారు చూడండి. ఇది ఒక మండపం, కళ్యాణాలు చేసుకునేటువంటి మండపంలాగా ఉంది. ఆ స్తంభాలు కూడా తరిని పట్టారు. నా చిన్నప్పుడు మంచాలు ఉండేవి, మంచం కోళ్ళలాగా ఉన్నాయి ఇవి. ఇక్కడ చూడండి, కాలభైరవుడు తను ఎవరినో తల నరికి చేత్తో పట్టుకున్నటువంటి దృశ్యం. చేతిలో తల ఉంది చూడండి. దాన్ని ఒక కుక్క రక్తం కారుతుంటే నాగుతున్నట్లు కూడా చెక్కారు కాలభైరవ. ఇక్కడ చూడండి, చిన్న చిన్న విగ్రహాలు, చిన్న చిన్న గుడి ఉన్నట్లుగా ఎంతో అద్భుతంగా చెక్కారు. గుడి చుట్టూ మళ్ళీ చిన్న చిన్న గుళ్ళు, చాలా అద్భుతమైనటువంటి ఐడియా. ఇక్కడ చూడండి, సుందరీమణి. ఆమె ఇష్టం లేకుండా అలంకరణ చేసుకున్నట్లుగా ఉంది. ముఖంలో ఫీలింగ్ చూడండి, కోపంతో ఉన్నట్లుగా అలా చెక్కడం జరిగింది. శిల్పంలో కూడా ఆ యొక్క ఫీలింగ్ తీసుకురావడం అనేటువంటి చాలా గొప్ప విషయం. ఈ శిల్పం చూడండి, ఆదిశేషువు మీద మహావిష్ణువు పవళించి ఉన్నారు చతుర్భుజ సమేతుడై. ఇక్కడ కాళ్ళ దగ్గర లక్ష్మీదేవి చూడండి, పాదాలు ఒత్తుతూ సేవ చేస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా చెక్కారో. నాభిలోంచి ఒక కమలం వచ్చింది, అక్కడ బ్రహ్మదేవుని కూడా చెక్కడం జరిగింది. ఈ డిజైన్స్ చూడండి ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఇప్పటికీ మనం బెడ్షీట్ల మీద వాడుతూ ఉన్నాము ఇలాంటి డిజైన్స్, చాలా అద్భుతంగా ఉన్నాయి.
వాల్ పేపర్స్ మీద రకరకాలుగా ఇలాంటి డిజైన్స్ని ఇప్పుడు వాడుతూ ఉన్నారు. టైల్స్లో కూడా ఇలాంటి డిజైన్స్ వచ్చాయి. ఈ చిత్రం చూడండి, విష్ణువర్ధన్ దర్బార్ అండి. ఇక్కడ చూడండి, ధర్మరాజు శకుని జూతం ఆడుతున్నటువంటి దృశ్యాన్ని చిత్రీకరించారు. జూతం ఆడటం చాలా నేరం. జూతం వల్ల పాండవులు ఎన్నో కష్టాలు అనుభవించారు. అందుచేత జూతం జోలికి వెళ్ళవద్దు అని మనకి తెలుపుతూ ఉన్నట్లుంది. ఇక్కడ చూడండి, ఒక అమ్మాయి నైటీ వేసుకొని భర్తని బెదిరిస్తుంది. నేను అడిగింది ఇవ్వకపోతే నేను పీక కోసుకుని చచ్చిపోతానని బెదిరిస్తున్నట్లుగా చిత్రీకరించారు. ఇక్కడ చూడండి, అర్జునుడు భీష్ముడితో యుద్ధం చేసిన తర్వాత భీష్ముడు సొమ్మసిల్లి పడిపోతూ ఉంటే అంపశయ్య మీద భీష్ముడిని పండబెట్టినటువంటి దృశ్యం, ప్రక్కన నమస్కారం చేస్తున్నట్లు కూడా చిత్రీకరించారు. ఇంకా గుడి లోపల చాలా విచిత్రమైనటువంటి శిల్పాలు ఉన్నాయండి. అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇవి ఆలయం బయట అమ్ముతూ ఉన్నటువంటి విగ్రహాలు, బుద్ధుని విగ్రహాలు, గణపతి విగ్రహాలు, చాలా రకాలు అమ్ముతూ ఉన్నారు. ఇవి మసాలా దంచుకునేటువంటి రోళ్ళు, రోకళ్ళు. ఇవి చూడండి, ఎంతో అద్భుతంగా ఉన్నాయి. ఈ కొట్లు చాలా ఉన్నాయండి ఇక్కడ. ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి కొనుక్కుంటూ ఉంటారు. అందుకనే చాలా కొట్లు ఉన్నాయి ఇక్కడ. దాదాపు ఒక 10 కొట్లు దాకా ఉన్నాయండి. ఇవి చూడండి, ఇవన్నీ కొట్లే. ఏనుగు బొమ్మలు, నంది బొమ్మలు, వినాయకుడు బొమ్మలు, వినాయకుడు పడుకున్నట్టుగా చాలా అద్భుతంగా ఉన్నాయండి బొమ్మలు. ఎవరైనా కావాలంటే ఇవి ఖరీదుకి నచ్చినవి నచ్చినట్లుగా తీసుకోవచ్చు. బార్గెయిన్ చేసి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ షాపులన్నీ అవేనండి. ఇది గోపురం ఎదురుగుండా ఆలయం బయట ఉంటాయి. ఇవి ఖరీదుకి మనం తీసుకోవచ్చు. ఈ ఆలయ విశేషాల గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. మనం ఎంత సాటిస్ఫైగా చిత్రాలన్నీ తీసాం అనుకున్నప్పటికీ మనం ఒక 50% మాత్రమే కవర్ చేయగలిగి ఉంటాం. అన్ని శిల్పాలని చూడటం కూడా కష్టం, అబ్జర్వ్ చేయటం కూడా కష్టం.